ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. ఈ ధనుర్మాస ప్రారంభం నుంచి కూడాను ప్రతివారు కూడాను రోజు ఉదయాన్నే తులసి చెట్టు మట్టి, తులసి ఆకులు తీసుకొని ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాల్ని పఠిస్తూ మట్టిని శరీరానికి పూసుకొని పవిత్ర గంగను స్మరిస్తూ స్నానం చేసినట్లయితే ఇక జన్మ అనేది రానే రాదు, మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది అని శాస్త్రం. శ్రీ మహావిష్ణువును ఈ మాసంలో పూజించాలి. పాలు, తేనె, చక్కెరలతో అభిషేకించాలి. సూర్య భగవానికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఆయురారోగ్యాలు కూడా వృద్ధి చెందుతాయి. ఈ నెలలోనే సూర్యుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు కాబట్టి ధనుర్మాసం ప్రారంభమైంది అని మనం గుర్తెరుగుతాం. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి విష్ణువును మధుసూదనుడుగా పూజించాలి అని చెప్పేసి విష్ణు పురాణ కథనం. అందుచేత విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు అంటూ ప్రారంభించే విష్ణు సహస్రనామం అలా చదవడానికి వీలు లేని వాళ్ళు కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి పఠించిన విష్ణు సహస్రనామ పారాయణ ఫలం దక్కి తీరుతుంది అని కూడా గ్రహించాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతివంతమైనటువంటి ఈ మాసం లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి షోడశోపచారాలు చేసి అష్టోత్తర శతనామావళితో పూజ చేసి వ్రతాన్ని పాటించాలి. దేవికి నైవేద్యంగా పులగం, క్షీరాన్నం, కుడుములు, పరవాన్నం, పూర్ణం, బూరెలు ఇలాంటివన్నీ కూడా సమర్పించినట్లయితే ఈ వ్రత ఆచరణ వల్ల ఆర్థిక ఈతి బాధలు తొలగి తీరుతాయి అని శాస్త్రసమ్మతమైన విశేషాంశం.